సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number one kilo sale.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
అమ్మ శుభం తల్లి.
సాధారణంగా భగవంతుడికి పూజ చేయటము అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే, సాధారణం.
సర్వసాధారణం.
అయితే అసలు ఏంటి పూజ అంటే ఏంటి? మా అందరికీ తెలిసిన పూజ అని అంటే దీపారాధన చేశామా, ఏదైనా నైవేద్యం పెట్టామా, హారతి ఇచ్చామా, అయిపోయింది, ఇది పూజ. అసలు నిజమైన పూజ అంటే ఏంటి, ఏ రకంగా చేయాలి, ఆయనని ఎన్ని రకాలు ఉన్నాయి, ఆయన ఏ రకమైన పూజా విధానాన్ని ఆచరిస్తే ప్రసన్నమవుతాడు?
ఎన్ని రకాలు? బాగుందమ్మా, చాలా ఉపయోగకరమైనటువంటిది. ఆ తల్లులకి తండ్రులకి అందరికి కూడాను పూజ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొంచెం డిఫరెంట్గా కూడా మాట్లాడుకుందాం, నిజార్థం చెప్తాం. పూజ, నిత్య పూజలు అవన్నీ చాలామంది చేసుకుంటారు, ఉపాసనలు చేస్తూ ఉంటారు, భక్తి భావంతో భజనలు చేస్తూ ఉంటారు, రకరకాలుగా వ్రతాలు కూడా చేస్తూ ఉంటారు, అయ్యప్ప దీక్షలు అవి ఇవన్నీ పూజలోకే వస్తాయి.
అవును.
కానీ పూజా విధానంలో మనము బ్రాహ్మీ ముహూర్తంలో గనక లేచి ఏ మానవులు చేయగలుగుతారో, తల్లులు చేయగలుగుతారో వాళ్ళకి ఫలితం తొందరగా వస్తుంది. ఆ టైంలో విశ్వం అంతా కూడా శక్తి పుంజాల్ని ప్రసరింపచేసేటువంటిది బ్రహ్మ ముహూర్తము ఇత్యాది కొన్ని రకాల పేర్లు ఉన్నాయి
మరి ఇప్పుడు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన సమయం అనేది చెప్పడం జరుగుతుంది.
చెప్తున్నారు.
బ్రాహ్మీ ముహూర్తం అంటే ఏంటి అసలు కరెక్ట్ అయిన సమయం?
అంటే కొంతమంది సూర్యోదయానికి ముందు
నలభై ఐదు నిమిషాల ముందర అని.
నలభై ఆరు నలభై ఎనిమిది నిమిషాలని కొంతమంది చెప్తూ ఉన్నారు.
అవును.
అసలు నా మటుకు నేను టూ ఫార్టీ ఫైవ్ కల్లా ఉదయం మా కార్యక్రమాలు మొదలు పెట్టేసేసుకొని
అంటే అది బ్రాహ్మీ ముహూర్తమా?
జస్ట్ ఇక బిగిన్ అవుతుంది మూడింటికి కూడా.
ప్రారంభమవుతుంది.
మరి ఎన్టీ రామారావు గారు మూడు గంటలకే ఆయన లేచేవారు. మన సీఎం నందమూరి తారక రామారావు గారు, మరి ఆయన కూడా మరి మూడుకి చాలా ప్రాముఖ్యత ఇచ్చారు. మూడు గంటలు లేచి ఆయన చేసే. అలా ఎంతోమంది యోగులు కూడా టూ థర్టీ తర్వాత ఒక ఐదు పది నిమిషాలు, మ్యాక్సిమం మూడు. కొంతమంది నిద్రనే పోరు యోగులు. ఆ ధ్యానంలో ఉన్న తర్వాత ఈ మెలుకున్న వాళ్ళకి కదా ఈ గొడవ.
అవును.
మెలకు అనేటువంటి మనం నిర్ణయించుకుని ఇన్నర్ సైడ్ టైం పెట్టుకుంటాం, టైమర్ లాగా. అసలు అలా ఏం లేదు. నిద్ర ఇవన్నీ కూడా మన అవసరాల్ని అనుకూలంగా చేసేది బ్రాహ్మీ ముహూర్తంలో. అంటే అర్థము బ్రహ్మ పదార్థాన్ని సర్వవ్యాపకమైనటువంటి ఆ యొక్క దివ్య తేజస్సుని వారు గ్రహించడానికి వీలైనటువంటి ఆ యొక్క సమయము బ్రహ్మ ముహూర్తము,
ఇప్పుడు దాదాపు ఆ మూడు గంటల సమయం నుంచి ఎక్కడి వరకు అనుకోవచ్చు?
సూర్యోదయానికి ముందు వరకు.
ఓ అంటే ఒక
సూర్యోదయం తర్వాత ఉండదా అంటే ఉంటుంది, శక్తి ఎందుకు ఉండదు?
దాదాపు అంటే రెండు నుంచి మూడు గంటలు.
మూడు నుంచి అంటే?
మూడింటి నుంచి ఐదున్నర, ఐదు నలభై ఐదు వరకు, సూర్యోదయానికి ముందు వరకు తీసుకోవచ్చు.
అంతే. ఓకే. మరి ఒకవేళ మూడింటికే అంటే కష్టం, ఫోర్ థర్టీ ఫైవ్కైనా పర్వాలేదా?
అంటే ఆ టైంలో లేచి లేచి చక్కగా చేసుకొని తర్వాత హాయిగా పడుకోండి, ఇబ్బంది లేదు అలవాటు అయ్యేంత వరకు.
ఉమ్.
అలా అని రోజు పడుకోమని కాదు, కొంచెం అలవాటు అయినప్పుడు అలారం లాగా మీకు ఆ నిద్ర లేస్తారు, మీరే లెగుస్తారు.
మెలకువ వచ్చేస్తుంది. అవును అవును.
ఆ తర్వాత కొంచెం కొంచెం ఒక వారం రోజులకో పది రోజులకో అలవాటు అయిన తర్వాత ఆ టైంలోనే మీకు ఇష్టం వస్తుంది. ఆ టైంలో పిల్లల్ని కూడా బ్రాహ్మీ ముహూర్తంలో పొద్దున్నే లేచి చదివించేవాళ్ళం, అంటే జ్ఞాపకశక్తి కూడా ఉంటుందనే ఉద్దేశం.
చదివిచ్చేవాళ్ళు. అవును.
అలాగే మంచి ధ్యానం చేసేవాళ్ళు, మంచి వ్యాయామాలు, రకరకాలు యోగాలు, ఇవన్నీ కూడా ఆ టైంలోనే ఎక్కువగా చేసేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఈ పూజా విషయానికి గనక మనం వస్తే, ఈ పూజలో దివ్వెలు పెడతాం.
ఉమ్. అవును.
ఆ దివ్వెలు ఎందుకు పెడతామో చాలామంది తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఉమ్.
విశ్వవ్యాప్తంగా తేజోమయంగా ప్రకాశించేటువంటి ఆ దివ్య తేజస్సుకి అనుసంధానంగా వీరు ఆ జ్యోతులు ఒత్తులు రెండేసినా మూడేసినా నాలుగేసినా అది వేరే విషయం, ఒక్కొక్కరి అభిప్రాయాలను బట్టి వేస్తుంటారు. ఆ దివ్యలు వెలిగించి ఉదయం ఆ దివ్య తేజస్సుకి ఈ దివ్య తేజస్సును తోడు చేసి ఆ దివ్య తేజస్సుని మనం ఆస్వాదించి ఈ కళ్ళతో చూస్తూ ఆ దివ్య తేజస్సును డైరెక్ట్గా చూడలేని వాళ్ళు ఈ తేజస్సుని ఆ తేజస్సుగా భగవత్ తేజస్సుగా భావించి వారు స్వీకరిస్తారు.
ఉమ్. ఉమ్.
అందుకు ఆ దివ్యలు, ఆ దీపం పెట్టడానికి అసలు ముఖ్యార్థం ఇది.
దీపారాధన. ఉమ్, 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 ఉమ్.
ఆ దివ్య తేజస్సు ఈ తేజస్సు ఒకటే, సమస్య లేదు.
ఓకే.
అది చూడలేం కదా, ఇది చూస్తున్నాం కాబట్టి ఇది గ్రహిస్తుంది.
అవును. అందుకే అంటే మన ముందున్న భావన కలగడం కోసం ఈ రకంగా.
అది ఆ దివ్య తేజస్సు, అది తేజస్సే.
ఉమ్.
ఆ తేజస్సు పెట్టిన తర్వాత ఫోటో కానీ దీపాలు పెట్టినప్పుడు ఇవి కూడా మన విగ్రహాలు, విగ్రహాలు కూడా ఈ తేజస్సులో చక్కగా మంచి ప్రకాశంగా కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు మీరు ముఖ కవళికలు స్వామివారి తల్లివి చూడొచ్చు, ఏకాగ్రత కుదురుతుంది.
ఉమ్.
అప్పుడు ఆరా కూడా, స్వామివారి ఆరాను కూడా మీ ఏకాగ్రత వల్ల పెంచొచ్చు.
ఉమ్.
మీకు కూడా పుట్టుకతో ఆరాతో పుడతాం, ఆరాతో పెరుగుతాం.
ఓ. ఉమ్.
కొంతమందికి ఆరించులు నాలుగించులు ఇలా ఏదో చెప్తూ ఉంటారు.
ఉమ్.
ఎప్పుడు ఆరా పెరుగుతుందంటే మీరు ఎప్పుడైతే ఆ యూనివర్స్ ఆరాలో తేజస్సులో మీరు మెర్జ్ అయిపోతారో, కలిసిపోతారో, అప్పుడు మీ ఆరా ఆటోమేటిక్గా ఆరించులు, వన్ ఫీటు, టూ ఫీటు, ఓ కొంతమందికి అయితే అసలు లెక్క పెట్టలేనంతగా తేజస్సు తేజస్సులో కలిస్తే అంత స్థాయి ఉన్న పూర్వపు ఋషులు, దేవుళ్ళతో సమానమైనటువంటి ఆరాధకులు, భగవత్ స్వరూపులు, మహిమాన్వితులు, అప్పటికి వాళ్ళలో ఇలా ఆ తేజస్సు పెరిగేది.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇప్పుడు మనకి పెరగడం చాలా కష్టం.
హ్మ్.
అదే దారిలో అదే పద్ధతుల్లో చేస్తే ఏదో ఒక రెండు మూడు ఇంచులు పెరగొచ్చేమో, ఆరు ఇంచులు పెరగొచ్చేమో, అంతకంటే ఎక్కువ కూడా పెరగొచ్చు.
హ్మ్.
అంటే మీ యొక్క సాధనను బట్టి ఉంటుంది.
హా.
సాధన చేస్తే సాధన సమకూరు ధరలోనా అని తప్పకుండా జరుగుతుంది.
హ్మ్.
ఈ దివ్యలు అలా పళ్ళు ఫలాలు మీ యొక్క ఇష్టంతో చేస్తారు.
హ్మ్.
అది కూడా దైవ సంకల్పం. అర్పించి మనమే తింటాం, ఆయన ప్రసాదంగా ఆయన ఆగ్రహాన్నిస్తాడు.
అవును. హ్మ్.
తప్పకుండా ఇలా చూసేసి స్పర్శ చేయగలుగుతాడు.
ఆ!
అలాగే ప్రసాదాలు ఇవి అవన్నీ కూడాను మీరు చెప్పే ప్రతి మాట కూడా భగవంతుడు చెప్పే మాట మీకు మీరు చెప్పుకోవడమే, మీ శక్తికి మీరు యుక్తిగా చెప్పడమే.
ఆ!
తప్పకుండా భగవంతుడు వింటాడు, మీకు సర్వము ప్రసాదిస్తాడు.
హ్మ్.
తేజోమయమైన ఆ దేవుణ్ణి మీరు కొలవడం వల్ల ఏ దేవుణ్ణి కొలిచినా తేజోమయులే.
అవును.
తేజస్సు లేకుండా ఏ దేవుడు లేడు, ఆరా లేకుండా.
హ్మ్.
మీరు కూడా ఆరాతో పుట్టారు కాబట్టి ఆరాలో మిక్స్ అవ్వండి, మెర్జ్ అవ్వండి, ఆరాలో కలవండి. అప్పుడు మీరు ఆరా విశ్వస్వరూపులు అవుతారు.
హ్మ్.
అంటే ఆరా అనే పదం ఉండదు, తేజోరూపులు అవుతారు.
ఆ!
దివ్య తేజోరూపులు మీరు అయిపోతారు, అందులో సందేహం లేదు. అందుకని మీరు అందరూ కూడా ఈ కొత్త రకంగా ప్రయత్నం చేసి చూడండి. ఈ ఇంట్రెస్ట్, ఏకాగ్రతని
హ్మ్. అంటే ఏం చేసినా అది ఆరాధనైనా, మంత్రమైనా, జపమైనా బ్రాహ్మీ ముహూర్తంలో నిశ్చలమైన మనస్తత్వంతో చేయాలి.
మనస్సు పెట్టి మనస్సు పెట్టాలి, చేయాలి. ఏకాగ్రత కుదురుతుంది. కుదరని వాడికి కూడా ఓ రోజు కాకపోతే రెండు రోజులు కాకపోతే నాలుగు రోజులకైనా కుదురుతుంది.
కుదురుతుంది. హ్మ్.
రోజు అవే థాట్స్ రావుగా, ఎన్నంటే థాట్స్ బ్యాక్ ఖాళీ అయిపోతుంది.
అవును. అవును.
అందుకని తప్పకుండా అందరూ ప్రయత్నం చేసి వాళ్ళ అనుభవం పొంది ఆనందంగా ఆ యొక్క దివ్య తేజస్సుని ఆపాదించుకోండి, సంపాదించుకోండి.
హ్మ్.
తప్పకుండా ఆ దివ్య తేజస్సు యొక్క కృప మీకు అనంతంగా కలుగుగాక.
ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.